ఒక 3 సంవత్సరాల నుంచి చరణ్ బాబు దగ్గర ఎక్కడ షూటింగ్ ఉండి అక్కడ వెళ్ళిపోయి కనపడి బాబుతో గడుపుతూ, బాబు మీతో సినిమా తీయాలి, సినిమా తీయాలి అని తిరుగుతూ ఉండేవాడిని. బాబుతో సినిమా తీయాలి అన్న సంకల్పంతో ఆయన అడుగుపెట్టి ఆయన దగ్గరికి వెళ్ళి, బాబు మీ డిల్లక డిల్లక అని డ్యాన్స్ చేస్తూ ఆయన నవ్విస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఏదో విధంగా బాబుని లైన్లో పెట్టుకోవాలని ట్రై చేసుకొని లైన్లో తెచ్చుకున్నాను. గణేష్కి మాట ఇచ్చాను, ఆ సినిమా అయ్యేదాకా ఇంకో సినిమా చేయను అని 8 నెలలు నా కోసం మేకప్ వేసుకోకుండా ఇంట్లోనే కూర్చొని నాకు ఆయనే దర్శకుడినిచ్చి సినిమా సెట్ చేసి స్టార్ట్ చేశాడు. అది ఆయన క్యారెక్టర్. క్యారెక్టర్ అంటే క్యారెట్ లాగా రైతు బజార్లో అలా దొరకదు సార్, అది బ్లడ్లో ఉండాలి. అది కొణిదెల వెంకట్రావు బ్లడ్లో విపరీతంగా ఉంది, అక్కడి నుంచే స్టార్ట్ అయింది. తీన్మార్ ఫ్లాప్ అయితే గబ్బర్ సింగ్ తీసి ఇచ్చాడు బాబాయ్. సినిమా స్టార్ట్ అయితే 8 నెలలు, 29 ఏళ్ల వయసు కుర్రాడు, 8 నెలలు నా కోసం ఆగి సినిమా కంప్లీట్ చేశాడు రామ్ చరణ్ లిటిల్ బాస్. ఈ సినిమాకి మీరిచ్చిన ఉత్తేజం, మీరిచ్చిన ఎంకరేజ్మెంటు ఒక నిర్మాతకి ఏ నిర్మాతకి ఏ హీరో ఇవ్వడేమో అనిపించేది. ప్రతిరోజు బడ్జెట్ ఎంత అనేవాడు. ఇదేంటి నేనా నిర్మాత ఆయన డౌట్ వచ్చేది నాకు ఒక్కోసారి. అంత కేర్ తీసుకొని అంత విధంగా ఈ సినిమా చేసే ఒక హీరో, 29 సంవత్సరాల హీరోకి ఇంత క్వాలిటీ చూడటం నేను చరణ్ బాబు అమ్మ ఒక్కటి మాత్రం చెప్తున్నానమ్మా, నీ కడుపున కోహినూర్ డైమండ్ పుట్టింది. ఈ డైమండ్ 30 ఏళ్ళు ప్రకాశిస్తానే ఉంటుంది. ఈ 30 ఏళ్ళు నాలాంటి వాళ్ళు వెలుగులో బతుకుతానే ఉంటారు, ఇది డౌటే లేదు. ఈరోజు ఈ స్థాయిలో నిలబడటానికి, ఇక్కడ నుంచోటానికి నాకు అవకాశం ఇచ్చింది నా దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మా అమ్మ మా నాన్న పవర్ స్టార్, పవర్ స్టార్ని తీసుకొచ్చిన దేవుడు మెగాస్టార్ చిరంజీవి. అర్థమైందా? నేను ఈ స్థాయిలో ఉండటానికి కారణం పవర్ స్టార్. ఆ పవర్ స్టార్కి బాసే మెగాస్టార్. 35 ఏళ్ల నాడు, 30 సంవత్సరాల కిందట నేను నటుడవుదామని ఆయన నిర్ణయం తీసుకోకపోయి ఉంటే, ఆయన చెన్నైలో కాలు పెట్టకపోయి ఉంటే, ఆయన ఒక సూపర్ స్టార్ మెగాస్టార్ అవ్వకపోయి ఉంటే, ఆయన 15 ఏళ్ళ పవర్ స్టార్ని తీసుకొని హీరో చేసి ఉండకపోయి ఉంటే, 10 ఏళ్ల నాడు అల్లు అర్జున్ బన్నీని హీరోగా ప్రోత్సహించకపోయి ఉంటే, 5 సంవత్సరాల లిటిల్ బాస్ని హీరోగా అరంగేట్రం చేయించకపోయి ఉంటే, ఇందులో ఏది జరగకపోయినా ఇండస్ట్రీ ఏమైందో ఒకసారి ఆలోచించుకోండి. నా దేవుడు పవర్ స్టార్ దగ్గర మెగాస్టార్ గురించి మాట్లాడుతుంటే, బాబు పెద్ద ఆయన అని మాట్లాడుతుంటే ఆయన కళ్ళల్లో వెలుగు, ఆయన ముఖంలో ఆనందం, సేమ్ ఎక్స్ప్రెషన్. పవర్ స్టార్ గురించి లిటిల్ బాస్ దగ్గర మాట్లాడుతుంటే అదే వెలుగు, అదే ఆనందం.